అందరికీ నమస్తే అండి. ఈరోజు recipe methi fried rice. Methi fried rice కోసం ఇక్కడ నేను ఒక పెద్ద సైజు మెంతికూర కట్టను తీసుకున్నాను. తీసుకుని ఆకులన్నీ తీసి సెపరేట్ చేసుకొని సైడ్ని పెట్టుకున్నాను. శుభ్రపరచుకున్న తర్వాత ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకుని అందులో మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకుంటున్నాను. మరాఠీ మొగ్గ, బిర్యానీ పువ్వు, రెండు ఇలాచి, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక పుల్లవాకు, మూడు పచ్చిమిర్చి చీల్చి వేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నంగా కట్ చేసి వేసుకున్నాను. ముందుగా హోల్ గరం మసాలా చక్కగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఇవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాసంత పసుపు వేసుకుంటున్నాను. వేసుకొని ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. చక్కగా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మూడు మీడియం సైజ్ టొమాటోల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకున్నాను. టొమాటో ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. ఇందులోకి వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీరా పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉంచుకొని ఇప్పుడు మూత తీసి మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. టొమాటోలు చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మెంతాకుని ముందే శుభ్రపరిచి ఉంచుకున్నాను. ఒక పెద్ద సైజు మెంతాకు కట్ట తీసుకొని నీట్గా శుభ్రపరచుకొని ఇందులో వేసుకుంటున్నాను. మెంతాకు ఎక్కువ వేసుకోవడం వల్ల ఫ్రైడ్ రైస్ అనేది చాలా చాలా బాగుంటుంది.
మెంతాకు వేసిన తర్వాత అంతా కూడా చక్కగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడే సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇప్పుడు ఇప్పుడు సాల్ట్ మెంతాకు అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు దీనిపైన మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మూడు నుంచి నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చూసారు కదా, మెంతాకు నుంచి వాటర్ అంతా కూడా బయటికి ఊరింది. అంటే మెంతాకు చక్కగా ఉడికిపోయినట్లు లెక్క. ఇప్పుడు ఇదంతా రెడీగా ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి నేను ముందే వండి పెట్టుకున్న అన్నం చల్లార్చి వేసుకుంటున్నాను. ఇక్కడ నేను రెండు కప్పుల దాకా రైస్ని వేసాను. వేసి ఇప్పుడు ఇప్పుడు గ్రేవీ అంతా కూడా అన్నానికి పట్టేలాగా కలుపుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మేతి ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇది పిల్లలకి లంచ్ బాక్స్ కడితే ఇష్టంగా తినేస్తారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేది. ఈ ఎండాకాలం బాడీ కూల్ కూడా చేస్తుంది. తప్పకుండా మీరు రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసాను ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.